Hi అండి, welcome to Lucky Style and vlogs. ఈరోజు నా బ్లౌజ్ని నేనే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఆల్రెడీ దీన్ని కటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇలా నా బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకోవడానికి గల కారణం అయితే ఉందండి. అదేంటనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా నా బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకోవాలి అని నాలో పట్టుదల అయితే పెరిగిపోయిందండి. దానికైతే చాలా కారణాలు ఉన్నాయన్నమాట. అవేంటంటే మనం బ్లౌజెస్ బయట ఇస్తాం కదండి టైలరింగ్ షాప్లో, వాళ్ళు సరిగ్గా కుట్టకపోవడం ఒకటి, అలాగే అవి మనం చెప్పింది ఒకటైతే వాళ్ళు ఇంకొకటిగా కుట్టడం, డిజైన్స్ మార్చడం, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. ఒకసారి అయితే నేను పట్టు శారీస్ అండి, రెండు పట్టు చీరల మీదకి కూడా నేను మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేయించుకున్నాను అనమాట. మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే ఎంత కాస్ట్ ఉంటుందండి, 1000 రూపీస్ వరకు ఉంటుంది ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చి. నేను రెండు బ్లౌజులకి డిజైన్ చేయించానండి. అది కూడా నేను యూట్యూబ్లో నెతుక్కుని, వాళ్ళ బుక్కుల్లో నెతుక్కుని, నా శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా చూసుకుని, సేమ్ అక్కడ ఏ డిజైన్ వచ్చిందో అట్లాగే అందులో కూడా డిజైన్ వచ్చేలాగా అలా చూసుకుని నేను ఎంతో ఇష్టపడి వర్క్ అయితే చేయించానండి. ఆ వర్క్ చేయించి ఆ బ్లౌజులు నేను మిషన్ దగ్గర ఇచ్చానండి. అవి ఎల్బో హ్యాండ్స్ అని చెప్పి అప్పట్లో కొత్తగా మోడల్స్ అందరూ ఎల్బో హ్యాండ్స్ తొడుగుతున్నారు కదండి, అలాగే నేను కూడా ఎల్బో హ్యాండ్స్ వర్క్ అయితే చేయించాను అనమాట. నేను యాక్చువల్లీ తొడిగేది ఏంటంటే నేను చాలా షార్ట్ హ్యాండ్స్ తొడుగుతానండి. చాలా అంటే చాలా షార్ట్ హ్యాండ్స్ తొడుగుతాను అనమాట. నాకు డైలీ మాకు బ్లౌజులు కుట్టే ఆయనకి అలవాటే, షార్ట్ హ్యాండ్స్ తొడుగుతాను కదా, అవి నేను చెప్పకుండానే ఆయన కుట్టేస్తారు. అలాంటిది నేను వర్క్ చేయించి ఆయన దగ్గరికి పట్టుకెళ్ళి ఆ బ్లౌజులు ఇస్తే ఆయన ఏం చేశారంటే ఆ వర్క్ అంతా కట్ చేసేసి ఆ బ్లౌజులకి అసలు వర్క్ ఏం లేదు, ఇంకా అక్కడ షార్ట్ హ్యాండ్స్ కుట్టేశారు. నాకు అప్పుడైతే చాలా ఏడుపు వచ్చిందండి. 1000 రూపీస్ కాస్ట్ పోయింది, మెయిన్ పట్టు చీర మీద బ్లౌజు పోయిందని నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఆయన అయితే చాలా చెడమడ తిట్టేశాను కూడాను, అసలు తట్టుకోలేకపోయాను. మరొకళ్ళైతే ముఖం మీద పడేసి మాకు కొత్త బ్లౌజ్ వర్క్ చేయించమంటారు, కానీ ఏమనలేం కదా, అలా ఏమనలేక కూడా బాధపడాల్సిన రోజులు వస్తాయి. అలాగే నేను చాలా బాధపడ్డాను అనమాట. ఆయన్ని అంటానికి ఏం సరిపోము, ఎందుకంటే నేను చాలా షార్ట్ హ్యాండ్స్ తొడుగుతాను, ఆయనకి తెలుసు. అక్కడికే నేను చెప్పాను, వర్క్ చేయించానండి, బాగుంది కదా వర్క్, నేను మీరు రాసుకోండి, మళ్ళీ షార్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తారేమో, ఫుల్ హ్యాండ్స్ అని రాయండి అని చెప్పి నేను ఆయనకి చెప్పినా సరే, అబ్బే వర్క్ ఉంది కదా తెలిసిపోతుంది కదండి, దాని ఏముంది ఎందుకు రాసుకోవడం అని చెప్పి ఆయన ఆ రోజు రాసుకోలేదు. ఆ మిస్టేక్ కనీసం నాకు ఫోన్ చేసి కూడా అడగలేదు. 1 మంత్ కుట్టారు ఆ బ్లౌజులు, అప్పటికి కూడా ఆ బ్లౌజుల్ని ఖరాబ్ చేసేసిండ్రు. అది చాలా బాధ అనిపించింది, మామూలు విషయం కాదండి. నాకైతే ఆ రోజే చాలా విరక్తి కలిగిపోయింది. ఛీ, ఇంత ఇది చేసి ఒక బ్లౌజ్ కుట్టుకోవడం నేర్చుకోలేకపోతున్నాం, ఎందుకు వచ్చింది జీవితమా అన్నంత చాలా చిరాకు వచ్చేసిందండి. మా అమ్మ అయితే పాపం చాలాసార్లు అడిగేది, మా ఇంట్లో ఆల్రెడీ మిషన్ ఉంటుందన్నమాట, అమ్మ మిషన్ కుడుతుంది, అంటే బయట ఎవరికి కుట్టదు, అమ్మ జాబ్ అనమాట. జాబు అయితే మాకు ఇంట్లోనే మాకు లంగా జాకెట్లు కానీ డ్రెస్సెస్ కొత్తవి తీసుకుంటే కుట్లు వేస్తారు కదండి, కుట్ల మీద కుట్లు అలాగా చేయడం అనేది అమ్మకి అలవాటు అనమాట, చేస్తుంది. ఆల్రెడీ మా ఇంట్లో మిషన్ ఉంటుంది, గమ్మున ఏమన్నా రఫ్ అయిన బట్టలు ఉంటే కుట్టుకోవడానికి అలాగా మాకు అలవాటు అనమాట. అలాంటిది అమ్మ చాలాసార్లు అడిగేది నన్ను, అమ్మ బ్లౌజెస్ నేర్చుకోవే చక్కగా చక్కగా కుట్టుకోవచ్చు అది ఇదంటే నేను చాలా రెక్లెస్గా చెప్పేదాన్ని. 500 రూపాయలు పడేస్తే వాళ్ళే చక్కగా కుట్టి నీట్గా ఇస్తారు, దానికి ఇంత కష్టపడాలా, ఇంత శ్రమ తీసుకోవాలా, అవసరమా అని చాలా రెక్లెస్గా మాట్లాడేదాన్ని అండి. ఆ రెక్లెస్ అప్పుడు మాట్లాడినందుకు ఈరోజు నా బ్లౌజులు నేనే కుట్టుకుంటుంటే ఆ రోజు అమ్మ మాట వినలేదు కదా, దాని యొక్క పర్యవసానం ఈ విధంగా కనిపిస్తుంది అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ అమ్మ చెప్పిన మాట వినకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ మనకి గుణపాఠం నేర్పిస్తాయి అన్నమాట. అవి ఈ రోజుకి జరిగింది నాకు. అలా నేను బ్లౌజెస్ నేర్చుకోవడానికి గల కారణం చాలా పట్టుదల పెరిగిపోయింది. ఆ తర్వాత కూడా ఒకసారి బ్లౌజులు ఇస్తే సరిగ్గా కుట్టలేదండి, ఎక్కడ పడితే అక్కడ లూజులు, సరిగ్గా ఎదరు కుదరకపోవడం, నడుమేమో ఎక్కడికో పైకి పెట్టేయడం, అట్లా అన్కంఫర్టబుల్గా అనిపించింది బ్లౌజులు. చాలా చికాకు వచ్చింది. అంతంత రేట్లు పెట్టి 100 రూపాయలు శారీ కొన్నా మనం మినిమం 500 పెట్టి జాకెట్ కుట్టించాల్సిందే, కుదరదు లేకపోతే. అలాంటిది నేను మొన్న ఒక లైనింగ్ జాకెట్కి ఎంత తీసుకుంటారండి అంటే 650 రూపీస్ అడిగిందండి. అంత పెట్టి కుట్టిస్తాం, అవి మనకి అన్కంఫర్టబుల్గానే ఉంటాయి. అది ఒకసారి సెట్ అవ్వచ్చు, సెట్ కాకపోవచ్చు, అది కుట్టే వాళ్ళని బట్టి ఉంటుంది, మన బాడీ మన బట్టి కూడా ఉంటుంది కదా. నాకు అట్లా చాలా బాధ అనిపించింది. ఇక ఏదేమైతే నేను బ్లౌజెస్ నేర్చుకోవాలి అనుకున్నాను పట్టుదలగా. నేను కూడా ఏమీ పెద్ద ప్రొఫెషనల్గా ఏమీ నేర్చుకోలేదండి. నేను అక్కడికిక్కడికి ట్రైనింగ్ సెంటర్లకి వెళ్ళి కూడా నేర్చుకోవాలి, జస్ట్ ఇంట్లోనే ఉంటూ యూట్యూబ్లో చెప్పే కొన్ని ఛానల్స్ ఉంటాయండి, వాళ్ళు చాలా బాగా క్లియర్గా చక్కగా చెప్తారనమాట. అట్లా చూస్తూ నేను మామూలుగా సాదా బ్లౌజులు అనేవి కుట్టడం నేర్చుకున్నాను. అవి పర్ఫెక్ట్గా కుట్టడం వచ్చాక అప్పుడు లైనింగ్ బ్లౌజులు కుట్టడం కూడా నేర్చుకున్నానండి. ఇవి నేర్చుకున్నాక అనిపిస్తుంది ఇంత ఈజీగా కుట్టేదానికి అందరి దగ్గర అలా అనిపించుకోవడం, అందరితో అంత ఇది చేసుకోవడం, తిట్లు తినడం ఇవన్నీ అవసరమా అనిపించిందండి నాకు నిజంగాను. ఇంత ఈజీగా కుట్టుకోవచ్చని నాకు నేర్చుకున్నాకే తెలిసింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది నాకు ఈరోజు నా బ్లౌజులు నేనే కుట్టుకోవడం అనేది. మనకి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత, ఎంత పర్ఫెక్ట్గా కావాలంటే అంత అలాగా ఈజీగా కుట్టేసుకోవచ్చు అని నాకు నేర్చుకున్నాకే అనిపించిందండి. నిజంగా అమ్మ చెప్పినప్పుడే ఇనుండుంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఎన్ని మోడల్స్ తొడుక్కుందనో అనిపిస్తుంది. ఎందుకంటే మోడల్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇంకొక రేట్ ఇవ్వాలి కదా, అలాగా మోడల్ కుట్టించుకోవడానికి కూడా కొంచెం ఆలోచించాల్సి వచ్చేదండి. ఇక అలాగా పట్టుదల పెరిగి నేను బ్లౌజులు అయితే నేర్చుకున్నానండి. నిజంగా బ్లౌజ్ నేర్చుకోవడం అనేది పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీ అండి. ఎంత బాగా నేర్చుకోవచ్చు అంటే చక్కగా ఛానల్స్ ఉంటాయి, కొన్ని ఛానల్స్ టైలరింగ్ ఛానల్స్, వాళ్ళు ఎంత క్లియర్గా చెప్తారంటే పర్టికులర్గా చెప్తారండి. అది మనం అలా జస్ట్ ఆలోచించామంటే మన మైండ్ కొంచెం అది మనకు అర్థమైందంటే చాలు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అని నేను నేర్చుకున్నాకే నాకు అర్థమైంది. ఈరోజు చక్కగా నాకు కావాల్సిన నెక్ డిజైన్స్ వేసుకుంటున్నాను, కావాలంటే హ్యాండ్స్ డిజైన్స్ కూడా వేసుకుంటున్నాను. అంతలా చక్కగా కుట్టుకుంటున్నానంటే నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందండి. కుట్టుకుంటేనే కానీ అర్థం కాదు కదా దాని విలువ ఏంటనేది. ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు అని తెలిసాక నేనైతే చాలా హ్యాపీగానే ఎంజాయ్మెంట్గా కుట్టుకుంటున్నానండి. ఇంట్లో ఉంటూ కుట్టుకోవడం కూడా ఇబ్బంది అనుకోవచ్చు కొంతమంది. ఇంట్లో ఉండి ఇంటి పని ఎక్కువ అవుతుందండి, అది కాదన్ను. కానీ ఏముందండి, మన బ్లౌజ్ మనం ఇంట్లో చాలా ఈజీగా ఈరోజు ఒక పార్ట్ కుట్టుకోవచ్చు, రేపు ఇంకొక పార్ట్ కుట్టుకోవచ్చు, ఆ తర్వాత రోజు మొత్తం అన్నీ కలిపి కుట్టుకోవచ్చు. వన్ డేలో వన్ బ్లౌజే కుట్టుకోవాలని రూల్ ఏం లేదు కదండి. అదే టైలరింగ్ షాప్లో ఇచ్చామంటే వాళ్ళు 1 మంత్కి ఇస్తారు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలని బ్లౌజ్ ఇచ్చామంటే అది ఫంక్షన్ వరకు కూడా మనకి అందజేయరు. ఒకవేళ ఫంక్షన్ రోజున కూడా అందజేయకపోతే వేరే బ్లౌజెస్ కూడా వేసుకోవాలి. అలా కూడా నేను ఫేస్ చేశానండి ప్రాబ్లమ్స్. ఆ బ్లౌజులు టయానికి రాక వేరే బ్లౌజ్ సెట్ చేసుకుని అమ్మ పాల్స్ వేసేసేది ఇంట్లో శారీస్కి. అలా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఈరోజు చూడండి అంత హ్యాపీగా నా బ్లౌజులు నేనే కుట్టుకోవడం అనేది ఎంత హ్యాపీగా ఉందండి. ఈ మూమెంట్ అయితే అసలు మనం ఎంత పెట్టుకున్నా రాదేమోనండి, అంత హాయిగా అనిపిస్తుంది. మనకు ఒకసారి బ్లౌజ్ కుదరకపోయినా, ఒకవేళ ఎక్కడైనా సెట్ కాకపోయినా, ఓహో ఇది ఇక్కడ మనం సరి చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఇక్కడ ఇలా కొంచెం ఈ విధంగా పెట్టుకుంటుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట అనేది కూడా మనకి మనం కుట్టుకుంటుంటేనే అర్థమవుతుందండి. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చండి. మనమే కుట్టుకుంటే మినిమం బ్లౌజ్కి వచ్చి 500 వేసుకోండి. నార్మల్గా అయితే ఏ మోడల్ లేకుండానే 500 అండి. ఆ 500 సేవ్ చేసుకున్నట్టే కదా. మనం 50 రూపీస్ పెట్టి లైనింగ్ తెచ్చుకుని ఒక 5 రూపీస్ దరబంతి తెచ్చుకున్నామంటే మన బ్లౌజ్ మనమే చక్కగా కుట్టుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీగానే అనిపించిందండి, ఎంత ఈజీగా నేర్చుకుని ఈరోజు నా బ్లౌజులు నేనే కుట్టుకుంటున్నానంటే నిజంగా నాకే గర్వంగా ఉందండి. ఇలా నాకులాగా ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు కొంచెం భయపడుతూ ఉంటారు కదా. నేను అలాంటి వాళ్ళకైతే ఒక సలహా అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఏం భయపడక్కర్లేదండి. మహా అయితే మనం నేర్చుకునేటప్పుడు 1-2 బ్లౌజులు పోవచ్చు. నేనైతే చాలా బ్లౌజులు చెడగొట్టుకున్నాను. ఎందుకంటే నేను మినిమం ఎక్కువగా సాదా బ్లౌజులే కుట్టేదాన్నండి. ఈ సాదా బ్లౌజుల వల్ల అది ఒకవేళ పర్ఫెక్ట్గా కుదిరితేనే అప్పుడు నేను లైనింగ్ బ్లౌజులకి వెళ్ళాలి అనుకుని సాదా బ్లౌజులు అయితే నేను ఒక 5, 6, 7 బ్లౌజుల వరకు కూడా చెడగొట్టినవి ఉన్నాయండి. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి బాగా సాగదీసేస్తాం కదా, పట్టు దొరకదు మనకి నేర్చుకునేటప్పుడు. వాటిని కొంచెం మెడ దగ్గర సాగదీసి పట్టేసుకోవడం అట్లా కొన్ని బ్లౌజులు అయితే నేను చాలా వరకు చెడగొట్టానండి. చెడగొట్టగా చెడగొట్టగా నాకు ఒక 2-3 బ్లౌజులు చక్కగా ఫిట్ అయిపోయినాయి అనమాట. ఇంకంతే, ఆ అదులు పట్టాను. ఆ బ్లౌజు కొలతలను బట్టి ఇంకా వాటితోనే నేను ఒక 2-3 బ్లౌజులు కరెక్ట్గా కుట్టుకుని ఆ తర్వాత లైనింగ్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలో కూడా నేర్చుకుని అప్పుడు లైనింగ్ బ్లౌజులు మొదలు పెట్టానండి. ఏం భయపడక్కర్లేదు, మహా అయితే 1-2 బ్లౌజులు చెడగొట్టొచ్చు, అంతేగాని మనం పట్టు వదలకుండా నేర్చుకుంటే ఆటోమేటిక్గా అది వచ్చే తీరుతుందండి. ఇప్పుడు నా బ్లౌజులు నేనే రకరకాల మోడల్ కుట్టుకుని వేసుకుంటుంటే నిజంగా మా అక్క, చెల్లి, మా అమ్మగారు ఏంటి చాలా ఆశ్చర్యపోతున్నారు అనమాట. మొన్న పండగ కూడా నా బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. వాళ్ళైతే చాలా ఆశ్చర్యంగా ఎంత బాగా కుట్టేసుకుని వేసేసుకుంటున్నావే, మాకు కుట్టు మాకు కుట్టు అని అడుగుతుంటే నాకే చాలా గర్వంగా అనిపించిందండి. ఏదైనా మన చేతిలో ఒక వర్క్ ఉంటే ఆ హోదా, ఆ దర్జా చాలా బాగుంటుంది కదండి. ఇక అమ్మ ముఖంలో అయితే ఆనందం అసలు చెప్పక్కర్లేదు అనమాట. ఎంత బాగా కుట్టుకుని వేసుకుంటున్నావు, నాకు కూడా రాదిలాగా అని ఆశ్చర్యపోయారనమాట. ఎందుకంటే అమ్మకి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అండి బ్లౌజులు కుట్టడం అయ్యని. ఎందుకంటే అమ్మ బాగా క్రాస్ కటింగ్ ఎక్కువ పెట్టి కుట్టదనమాట, నార్మల్గా కుడుతుంది. ఆ రోజుల్లో అయితే పెద్దగా క్రాస్ కటింగ్ అనేది తొడిగేవారు కాదు కదండి. ఎక్కువ వాణిశ్రీ బ్లౌజులు, కాలర్ నెక్ బ్లౌజులు, వీ నెక్ బ్లౌజులు ఇవన్నీ కూడా చాలా బాగా కుడుతుందండి అమ్మ. అప్పుడు అందరూ కూడా అవే కుట్టించుకునేవారంట. అమ్మకి జాబు రాకముందు ఇలా బ్లౌజులు కుట్టేదంటండి. ఆ తర్వాత జాబ్ వచ్చిన కాడి నుంచి ఇక బయట బ్లౌజులు అయితే కుట్టడం మానేశారనమాట. ఇంకా అందుకని మేమైతే ఆ మోడల్ ఇప్పుడు ఇష్టపడం కదా, ఇప్పుడు అంతా క్రాస్ కటింగ్ కదండి, అందుకని ఎక్కువ బయట కుట్టించుకుంటామండి. అందువల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వచ్చింది. ఇక ఈరోజు నేను మంచిగా బ్లౌజులు కుట్టుకుని వేసుకుంటుంటే అమ్మ అయితే చాలా ఆశ్చర్యపోతున్నారనమాట. అప్పుడు నేను చెప్తే నేర్చుకోలేదు, ఇప్పుడు నీ అంతటి నువ్వు నేర్చుకుని చక్కగా కుట్టుకుంటున్నావే అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకో విషయం చెప్పాలండి మీకు, నాకు బ్లౌజులు నేర్పించడం కోసం కూడా అమ్మ రిటైర్డ్ అయ్యాక తను టైలరింగ్ షాప్కి వెళ్ళి మరి బ్లౌజులు నేర్చుకుందండి. నిజంగా ఇదైతే చాలా ఆశ్చర్యమైన విషయం అనమాట. ఫైనల్లీ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక back part and front part అండి. నేను ఈ బ్లౌజ్ని 2 డేస్ అయితే టైం తీసుకుని కుట్టుకున్నాను అనమాట. అంటే నేను ఇంట్లో పని అంతా చేసుకుని మధ్యాహ్నం 1 అవర్ తీసుకుంటానండి. 1 అవర్ 1 అవర్ చొప్పున 2 డేస్లో అయితే బ్లౌజ్ కంప్లీట్ చేసుకున్నానండి. ఇక ఇప్పట్లో మోడల్ అండి, రాసి బుట్ట చేతులు అని చెప్పి పెడుతున్నారు కదా, అందుకని ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్తో హ్యాండ్స్ అయితే డిజైన్ చేసుకున్నాను. ఇక ఫైనల్గా దీనికి డోరీ వేసామంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇక బ్లౌజ్ కుట్టుకున్నాక ఇదిగోండి ఈ శారీ మీదకి అనమాట ఈ బ్లౌజ్ కుట్టింది. చూడండి కుట్టి వేసుకున్నాక ఎట్లా ఉందోను. ఇప్పట్లో ఫ్రిల్స్ అండి, రాసి బుట్టని. ఇది పైకే నిలబడుతుంది అనమాట, ఎంత కిందకి లాగినా ఇదైతే రాదండి. ఇది ఒక మోడల్ అనమాట. చూడండి కనిపిస్తుంది కదా. అలాగే పైపింగ్ వేయవలసిందండి, ఇంకా లుక్ వద్దును. పైపింగ్ వేస్తే మళ్ళీ వేరే శారీ మీదకి సెట్ కాదని చెప్పి వేయలేదు. రెడ్ కలర్ వేసుకోవాలి. అందులోనూ నేనేమో క్లాత్ డిజైన్కి తెచ్చుకోలేదండి. ఇంకా సర్లే వేరే ఏ శారీ మీదకైనా గమ్ము సెట్ అవుతుంది అని చెప్పి పైపింగ్ అయితే వేసుకోలేదండి. ఇక బ్యాక్ అయితే ఈ విధంగా ఉందండి. చక్కగా పర్ఫెక్ట్గా కుదిరింది కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే share చేయండి, subscribe చేసుకుని తప్పకుండా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం share చేస్తాను. ఓకే, బాయ్ అండి.